ఇంకొకటి ఏంటంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒకవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డిని తిట్టుకుంటేనే, ఒకవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని లావట్టుకుంటేనే, ఇంకా మళ్ళా ఇద్దరు మంత్రులు ముఖ్యమంత్రి రేంజ్లో ఉన్న మంత్రులు అని చెప్పేసి ముచ్చట చెప్పుకుంటూ వచ్చిండు. ఏమన్నారు, ఈ మధ్య కాలంలో మంత్రి మంత్రి పోటీకి బాగా పోటీ పడతా ఉన్నారు, మంత్రి పదవి మాకు కావాలంటే మాకు కావాలని చెప్పేసి అంశాలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. మంత్రివర్గ విస్తరణ ఏదైతే ఉన్నదో అది ఏఐసిసి చేతిలో లేదు, revanth reddy చేతిలోనే ఉంది అని చెప్పేసి మీనాక్షి నటరాజన్ బాంబు వెలిచిండ్రు. అయినప్పటికీ కూడా మంత్రివర్గ విస్తరణ ముందటి కొనసాగుతలేదు. కాకపోతే ఇలా మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ మీటింగ్లో రాజగోపాల్ రెడ్డి ఒకవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని లావట్టుకుంటారు, ఇంకోవైపు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని నల్లగొండ మంత్రిని తిట్టుకుంటూ వచ్చారు. మొత్తం మీద అది నల్గొండ జిల్లా మంత్రికి సోయలేదు రాజగోపాల్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ. ఇక ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇందిరమ్మ ఇండ్ల ఇండ్లల్లో కొత్త కొర్రీలు మొదలు పెట్టిన వాళ్ళు ఇందిరమ్మ ఇండ్లు కానీ లేకపోతే ఇంకేమైనా పథకాలు కానీ ఇంకేమైనా సంక్షేమ పథకాలు కానీ వాళ్ళు మొదలు పెట్టిందంటే మొదలు పెట్టంగానే పెట్టి పెట్టంగానే అంటే మేనిఫెస్టో వేరు, వాళ్ళు మొదలు పెట్టంగానే ఏ అంశాలు తెర మీదకి వస్తాయి అంటే ఎన్నో కొర్రీలు. మీకు రేషన్ కార్డు ఉన్నదా, మీకు ఆధార్ కార్డు ఉన్నదా, మీకు పలక ఉన్నదా, మీకు బల్పం ఉన్నదా, మీకు పెన్ను ఉన్నదా, ఒకవేళ పెన్ను ఉన్నా పెన్నులో ఇంకు ఉన్నదా, లేకపోతే రాస్తేందుకు బుక్ బుక్ ఉన్నదా, ఇటువంటి కొర్రీలన్నీ వస్తాయి. ఆఖరికి ఎట్లయితుందంటే ఆ వచ్చిన ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆ ఆఫీసర్ పెన్ను మర్చిపోయిండ్రు అని చెప్పేసి ఇందిరమ్మ ఇల్లు క్యాన్సిల్ చేసి రద్దు చేసి ముల్లె మూట చదువుకొని పోరి అని చెప్పినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. గట్లాంటి ముచ్చట్లు కొనసాగుతూ ఉంటాయి. ఇక ఇందిరమ్మ ఇల్లు ఇండ్లల్లో కొత్త కొర్రీలు పెట్టిండ్రు, వీళ్ళు వచ్చినాక కొత్త ఇల్లు కట్టింది లేదు, ఓ ముగ్గు పోసింది లేదు, ఓ పునాది లేపింది లేదు, చెత్తు పోసింది లేదు. కానీ ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి ఊదర కొట్టిరు. ఊదర కొట్టిన తర్వాత ఇప్పుడు అంశాలు ఒక్కొక్కటి తెర మీదకి వస్తా ఉన్నాయి. మొన్నటికి మొన్న డెబ్బై ఒకటి వేల పత్రాలు, డెబ్బై ఒకటి వేల అప్లికేషన్ చేసుకుంటే నలభై ఒకటి వేల మందికి పత్రాలు ఇచ్చారు. ముప్పై వేల మంది ముగ్గు పోతే పన్నెండు వందల యాభై మంది బేస్మెంట్లు లేపితే ఆ బేస్మెంట్లు లేపిన వాళ్ళకు లక్ష లక్షల రూపాయలు ఇస్తాము, ఇక లక్ష లక్ష రూపాయలు చెక్కులు పంపిణీ చేస్తాము, ఇంకా ఎవరైతే బేస్మెంట్లు లేపలేరో వాళ్ళకు రుణాలు పొందేందుకు అవకాశాలు కల్పిస్తామని చెప్పిండ్రా. అయితే మయ పట్టు వచ్చిన వాళ్ళకి వచ్చిందా అని చెప్పేసి అందరు ఆశపడ్డారు. ఇక ఆశపట్ల నోట్ల మళ్ళీ కొట్టినట్టు చేసిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. ఒకవైపే కాకుండా ఇది ప్రజల తరపున ప్రజల పక్షాన ప్రజల కోసం కొట్లాడుతున్నది కాబట్టి మొత్తం మీద ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళని ప్రశ్నిస్తాం కాబట్టి అక్కడ ఎవరున్నా ప్రశ్నిస్తారు కాబట్టి వన్ సైడ్ అని చెప్పేసి ఆలోచన చేయొద్దు. మొత్తం మీద దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారుల నుండి సగం మంది అవుట్. కొత్త రూల్స్ పెట్టిర్రు కదా, ఈ కొత్త రూల్స్ పెట్టుడుతోని మొత్తం మీద సగం మంది ఎగిరిపోతా ఉన్నారు. యాభై మూడు పాయింట్ మూడు శాతం మంది అనర్హులని తేల్చేసిన రేవంత్ సర్కార్ బ్యాంకులో యాభై వేల కంటే ఎక్కువ crop loan ఉండకూడదు, ఇందిరమ్మ ఇండ్లు అరవై గజాలు దాటితే అనర్హులుగా ప్రకటన, కుటుంబం మొత్తానికి రెండున్నర ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉండకూడదు, ట్రాక్టర్ ఉన్నా దక్కరి ఇందిరమ్మ ఇండ్లు రైతుల నోట్లో మట్టి కొడుతున్న కాంగ్రెస్ అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. crop loan ఏదైతే ఉన్నదో ఆ క్రాప్ లోను అరవై యాభై వేల కంటే ఎక్కువ ఉండదు. అంటే దాన్ని ఎట్లా ఎక్కువ crop loan ఎట్లా పంట పంట రుణాలు ఎట్లా తీసుకుంటారు, ఎకరాలు బట్టి విస్తీర్ణం బట్టి ఇస్తారు కదా. ఆ crop loan యాభై వేలకు మీద దాటితే కథం, ఇంకా అది లేదు. మీకు ఎకరం ఉండని, రెండు ఎకరాలు ఉండని, పావు ఎకరం ఉండని, అర్ధ ఎకరం ఉండని, మీకు crop loan యాభై వేలు దాటిందనుకో కథమిగా మీకు ఇందిరమ్మ ఇండ్లు రావు.
ఇందిరమ్మ ఇండ్లే రావు. ఈ కొత్తగా పెట్టిన కొర్రీలతోని యాభై మూడు పాయింట్ మూడు శాతం మంది ఎగిరిపోయిన రావుట్. ఇక గ్రామ సభలలో మా పేరు వచ్చింది, ఈ గ్రామ సభలలో పేరు వచ్చింది కాబట్టి, లిస్టులో పేరు వచ్చింది కాబట్టి indiramma illu మాకు వత్తది అని చెప్పేసి ఇల్లు లేని నిరుపేదలు ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, మీకు ఎకరం ఏదైతే ఉన్నదో ఆ ఎకరం అమ్ముకొని ఇల్లు కట్టుకోండి, కానీ మీరు ఇందిరమ్మ ఇల్లు కోసం ఎదురు చూడద్దు. ఎందుకంటే crop loan బేసిక్గా తీసుకున్నారు కాబట్టి. ఎందుకు రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నోళ్ళు దాని మీద పంట ఎలా తీసుకుంటా కిరాయిలకుండి బతికేటోళ్ళు ఉన్నారు, గుడిసెలలో బతికేటోళ్ళు ఉన్నారు. గట్లెట్లా తీసుకుంటారో, గట్లెట్లా పరిగణలోకి తీసుకుంటారో మనకు తెలియదు. మొత్తం మీద ఇల్లు లేని వాళ్ళ అప్లికేషన్లు ఎవరైతే పెట్టుకున్నారో ఆ అప్లికేషన్ల నుంచి యాభై మూడు పాయింట్ మూడు శాతం అంటే సగానికి మంది ఎక్కువ అవుట్ అయిపోయినరు. ఇక ఇట్లాంటి కొర్రీలన్నీ పెట్టిండ్రు. రెండో విడత ఎంపిక చేస్తున్నాం, మొదటి విడత ఎంపిక అయిపోయింది. మొదటి విడతలకు లక్ష లక్ష రూపాయలు వేసినవి. ఇక రెండో విడతలలో ఫోటోలు దించుకోపోతాము, ఫోటోలకు ఇక పోజులు ఇండ్రి, ఇందిరమ్మ ఇండ్ల కాడ దిగుండ్రి, ఆ ఖాళీ జాగాలు ఏడుంటాడ దిగుండ్రి అని చెప్పేసి. ఇక ఇందిరమ్మ ఇండ్లు అరవై గజాలు దాటితే అనర్హులుగా ప్రకటన. వాళ్ళు చెప్పిన దాటికంటేనే ఏదైతే ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళకు సొంత జాగా ఉంటే యాభై అది ఐదు లక్షల రూపాయలు ఇస్తామని అన్నారు కదా, వాళ్ళు అరవై గజాలల్లా వాళ్ళు ఐదు లక్షలలో కొంచెం వెడల్పు జాగాల వెడల్పు జాగల ఇల్లు వెడల్పు కట్టుకున్న కథమే అది. అరవై గజాలు మించద్దు. గిన్ని కొర్రీలా అనోళ్ళ ఇచ్చేటోళ్ళు ముచ్చట చెప్పే పటేలు బిచ్చం పెట్టాడు అన్నట్టు లేదు ఈ కథ. గిన్ని కొర్రీలా ఇచ్చేటోళ్ళు అయితే గిన్ని కొర్రీలు పెడతారా? అరవై గజాలే కట్టుకొని వంద గజాలే కట్టుకొని మీరు ఇచ్చే ఐదు లక్షలు ఇస్తే అయిపోతుంది కదా, మీరు ఇస్తామని ఆరు లక్షలు ఇస్తే అయిపోతుంది కదా. వాళ్ళు అరవై గజాలే కట్టుకొని వంద గజాలే కట్టుకొని మీదేం పోయే, వాళ్ళు లక్ష రెండు లక్షలు జమ చేసుకొని ఉంటే ఆ లక్ష రెండు లక్షలు జమ చేసుకున్న వాటిని అలా కలేసుకొని కొనుక్కో కట్టుకుంటారు కావచ్చు ఇల్లు. ఎట్లా ఇందిరమ్మ ఇళ్ళ పేరు కిందనే పడుతుంది కదా. అరవై గజాలే మీ దగ్గర ఉన్న పైసలు ఉంటే దాచిపెట్టుకొని, కానీ అరవై గజాలు దాటితే ఐదు లక్షలు కూడా రావు అని చెప్పేసి కొర్రీలు పెడతా ఉన్నారు. ఇక ఇంటి పేరు పంట ట్రాక్టర్ ఉన్న ఇందిరమ్మ ఇళ్ళ కట్టు. ఇక పెట్టుర్రి రేపు సైకిల్ ఉన్న ఇందిరమ్మ ఇళ్ళ కట్టు, ఆ బుడ పొరగాన్లు దొక్కే సైకిల్ ఉన్న ఇందిరమ్మ ఇల్లు కట్టు, ఆ ఆఖరికి ఏడాది అర్థం పిలగాండ్లు దొక్కే ప్యాండా ఉన్న ఇందిరమ్మ ఇల్లు కట్టు. చెప్పురీగా ఇట్లాంటివన్నీ చెప్పుకుంటా పోతే మంచిగా ఉంటుంది, గమ్మత్తు ఉంటుంది కథ. అటుకు మీద ఎక్కి కూర్చోబెట్టిన వాళ్ళు అవుతారు. మొన్నటికి మొన్న కదనోళ్ళ బేస్మెంట్ వేసిన వాళ్ళకు లక్ష రూపాయలు ఇస్తామని అన్నారు. పన్నెండు వందల యాభై మందిలో ఇప్పుడు ఎదివరకు ఎవరికి ఇచ్చిండ్రో ఆ డెబ్బై ఒకటి వేల మందిలో నలభై వేలకు దించారు. నలభై వేల మందిలో ముప్పై మూడు వేల మంది ముగ్గు పోతే పన్నెండు వందల యాభై మంది బేస్మెంట్లు లేపితే ఆ బేస్మెంట్లు లేపిన వాళ్ళకు ఇలా లక్ష రూపాయలు ఇస్తామన్నారట. ఇక మొత్తం మీద ఆ లక్ష రూపాయలు ఇచ్చిండ్రా అందలేదా తెలియదు, కానీ ట్రాక్టర్ ఉన్నా కానీ ఇందిరమ్మ ఇండ్లు కట్టే. ఇక గిన్ని కొర్రీలా ఇన్ని డ్రామాలు ఆడుకుంటూ పోతే వీళ్ళు ఇచ్చిన ఇంకా చెప్పుకుంటూ పోతారు. పండుగలు పెడతారు, సభలు పెడతారు, సమావేశాలు పెడతారు. ఈ సభలు సమావేశాలలో పెద్ద పెద్ద ఎత్తున చెప్పుకుంటారు. ఈనేటోళ్ళు లేకపోయినా ఇంద్రానికి ఏమంటారు, ఇంద్రాను ముంగట శంఖ మూదినట్టు మొత్తం మీద ఎన్నిసార్లు మొత్తుకున్నా అదే కథ. ఇల్లు లేదు, భూమి లేదు, జాగ లేదు, రేషన్ కార్డులు లేవు, కొత్త రేషన్ కార్డులు ఉగాదికే జారీ చేస్తామన్నారు. ఇలా కొత్త రేషన్ కార్డుల గురించి పాత రేషన్ల కార్డు పాత రేషన్ల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు రేషన్ కార్డుల గురించి పోయిన పదేళ్ళు రేషన్ కార్డులు ఇయ్యలేరు, రేషన్ కార్డులే ఇయ్యలేరు, మేము వచ్చి రాగానే వంద రోజులలో రేషన్ కార్డులు జారీ చేసిన తర్వాతనే అన్ని పథకాలు అమలు చేస్తామని చెప్పింది ఎవరు సారు? మీరు కదా, మీరే కదా చెప్పింది ఇయ్యల్లా. మళ్ళా కొందరు మాట్లాడతారు, పోయిన పదేళ్ళు రేషన్ కార్డులు ఇయ్యలేదు కదా, ఇప్పుడు కాంగ్రెస్ని ఎందుకు తిడతారు? మరి కాంగ్రెస్ వాళ్ళు చెప్పిందే కదా కదా. ఇట్లున్నది కదా పక్కా. ఇది ముచ్చట చెప్పే పటేలు బిచ్చం పెట్టడం అన్నట్టే ఉన్నది సాత్రం. కొత్తగా ఇందిరమ్మ ఇండ్లల్లా కొర్రీలు పెట్టుకుంటా కూర్చున్నారు. ఆ కొర్రీలల్లా లబ్ధిదారులు సగానికి సగం మంది తగ్గిపోయినరు. కొత్త రూల్స్తోని మొత్తం మీద అందరికీ ఎగిరిపోయినరు. ఇక crop loan యాభై వేలు ఉంటే కతే, ఇక ఆళ్ళలేదు చూడలేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టున్నది రేవంత్ సర్కార్ తీరు అని చెప్పేసి ఈడ వార్త. ఎంతమంది అప్లికేషన్లు చేసుకున్నారు, ఏం కథ అనేది నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షల మంది అనర్హులుగా తేల్చింది. అయితే సరికొత్త రూల్స్ ప్రకారం బ్యాంకులో యాభై వేల కంటే ఎక్కువ ఈ కొత్త రూల్స్ పెట్టి కొత్త రూల్స్ ఇది గంపడ ఆశలు పెడతారు, అందరి ద్రాక్ష పుల్లన అన్నట్లు చేస్తారు కాంగ్రెస్ వాళ్ళ తీరే గది ఉన్నది.